నమస్కారం మన పోలవరం మన బాధ్యత దీని మీద ఒక ప్రెస్ మీటు లాస్ట్ వీక్ మనం పెట్టుకున్నాం ఇది రెండో ప్రెస్ మీటు ఇంకా రెండు మూడు ప్రెస్ మీట్లు దీని మీద పెట్టాల్సిన బాధ్యత ఉంది ఎందువల్లంటే పోలవరం అన్నది మంది మన బాధ్యత కూడా ఉంది ఇప్పుడు సీఎంలు వస్తున్నారు పోతున్నారు సీఎంలు వచ్చినప్పుడల్లా కాంట్రాక్టర్లు మారిపోతున్నారు ఒక పెద్ద ప్రాజెక్ట్ని మనం మొదలు పెట్టామంటే ఆ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు ఒక కాంట్రాక్టరే ఉండాలి అలా కాకుండా ఏ సీఎం వస్తే ఆ కాంట్రాక్టర్ని మార్పించడం వల్ల దీంట్లో అనేకమైన అవకతలు జరిగినాయి ఈ అవతవకలు జరగడం వల్ల ఈ రోజున డ్యా పోలో కొట్టుకుపోయింది గైడ్ బండ్ గైడ్ బండ్ కుంగిపోయింది లేదంటే కాపర్ డ్యాములు లోంచి సీపేజ్ వచ్చేసింది దానివల్ల గైడ్ బండ్ అది ఇది కొట్టుకుపోయింది ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి రోజున ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అన్నది ప్రజలకు తెలియదు పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాకా దీని మీద ఎంత డబ్బు ఖర్చు పెట్టారు ఇంకా ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి అన్నది కూడా చెప్పుకున్నట్లయితే మనకు చాలా పో అది ఆయన చెప్పలే పోనీ ఎక్స్పర్ట్ కమిటీ వేశారు అంటే ఎక్స్పర్ట్ కమిటీలో దీనిలోని లోపాలని ఎక్స్పర్ట్ కమిటీ నిగ్గు తీయలే ఎలా కట్టాలి అసలు లోపాలు ఉంటేనే లోపాలు తెలుసుకుంటేనే కదా ఎలా కట్టాలన్నా తెలుస్తుంది మనకి పైనుంచి గోదావరి వస్తున్నప్పుడు భద్రాచలం కానీ దుమ్ముగూడెం కానీ లేదంటే ఈ పరిసర ఆ పైనుంచి గోదావరి మనకి ప్రవాహం కింద వస్తూ ఉంటుంది ప్రవాహం కింద వచ్చినప్పుడు ఈ ప్రవాహం అన్నది అప్ టు గైడ్ కైట్ కై కైట్ అనే ప్రదేశం ఖైడా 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 అన్న ప్రదేశం వరకు ఫ్లో అన్నది చాలా సమానంగా ఉంటుంది ఈ ఖైడా నుంచి ఈ పోలవరం వచ్చే మధ్యలో చాలా జాగ్రత్తగా మీరు అందరూ ఈ ఖైడా నుంచి పోలవరం వచ్చే మధ్యలో వాటర్ మిస్ అయిపోతాడు అసలు ఈ వాటర్ ఎందుకు మిస్ అవుతుంది మీద ఏమన్నా పరిశోధనలు జరిపారా పరిశోధనలు జరిపితే ఆ పరిశోధనలో ఏం తేలింది దానికి తగ్గట్టుగా డ్యామ్ని డిజైన్ చేశారా అన్నది మనం చూసుకున్నట్లయితే ఇది అందరికీ తెలుసు పోలవరంలో ఉన్న ఇంజనీర్లందరికీ ప్రవాహం నష్టపోతుంది ఎంత ప్రవాహం నష్టపోతుందంటే నలభై ఒక్క మీటర్లు గోదావరి ఎత్తుకు వచ్చింది అనుకోండి పద పోలవరం దగ్గర ఒక పది రోజులు నీటి ప్రవాహాన్ని తీసుకుంటే తొమ్మిది టీఎంసీ నీళ్ళు తొమ్మిది టీఎంసీ నీళ్ళు రోజుకి నష్టపోతుంది ఏంటే కయడా నుంచి పోలవరం వచ్చే లోపల తొమ్మిది టీఎంసీ నీళ్లు నష్టపోతుంది ఇది నేను చెప్తున్నది కాదు ఇంజనీర్లు నివేదిక సమర్పించారు ఎందుకు ఎలాగా ఇది మిస్ అయిపోతుంది అంటే గోదావరి రివర్ బెడ్ కింద నుంచి నీళ్లు డైరెక్ట్గా సముద్రంలో కన్నా వెళ్ళిపోవాలి ఎందుకంటే ఒక టీఎంసీ నీళ్లు రెండు టీఎంసీ నీళ్లు మూడు టీఎంసీ నీళ్ళకే ప్రాజెక్టులు ఉన్నాయి మూడు టీఎంసీ నీళ్లు మనం దాచుకున్నామంటే ఎంతో కొన్ని వంద వేల ఎకరాలకి మనం వాటర్ మనం సప్లై చేయచ్చు అటువంటిది తొమ్మిది తొమ్మిది టీఎంసీ నీళ్ళు ఏమైపోతుందో తెలీదు దాన్ని మనం ఏ విధంగా చేయాలన్న దాని మీద ఒక అవగాహన లేదు ఎందు గురించి అంటే ఒకసారి ఈనాడు పేపర్ మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి మధ్యలోనే ప్రవాహాలు మాయం చూడండి అందరు మధ్యలోనే ప్రవాహాలు మాయం జాగ్రత్తగా చూడండి మధ్యలోనే ప్రవాహాలు మా మాయం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మాయం అవుతుంది అన్నది ఆ దాంట్లో చాలా క్లియర్గా ఇచ్చాడు ఈనాడులో ఇది ఒక ఎక్స్పర్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఇది గారు గారని చెప్పి కింద స్థాయిలో ఆయన దీని మీద వర్క్ చేసి గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్ ఇది అది ఈనాడు పబ్లిష్ చేశారు దీంట్లో ఉన్న విషయం ఏంటంటే గోదావరిలో కోయిడా నుంచి పోలవరం వచ్చేటప్పటికి బాగా తగ్గిపోతున్న నీరు ఏడాదికి సరాసరి నూట నలభై ఆరు టీఎంసీల నష్టం నేనేమో నేను ఇందాక చెప్పిందేమో ఫార్టీ వన్ మీటర్స్ ఎత్తు వచ్చేటప్పుడు పోలవరంలో రోజుకి తొమ్మిది టీఎంసీలు నీరు పోతుందన్నాను ఒక్క రోజులో పంతొమ్మిది టీఎంసీలు నీరు పోతుంది ఇప్పుడు ఏడాది వచ్చేటడికి నూట నలభై ఆరు టీఎంసీలు నీరు పోతుంది ఈ ప్రభావం పోలవరం నిర్మాణం తర్వాత ఎక్కువ ఇంకా ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి ఒక అంచనా ఈ తాజా అధ్యాయం పంతొమ్మిది రెండు వందల ఆరు మధ్య రెండు వందల ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు ఈ రెండు మధ్య నీటి ప్రవాహం వివరాలను మదించి ఇది ఈ అంచనాకు వచ్చింది వరద ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు కొయిడా పాపికొండల మధ్య వరద ప్రవాహానికి అడ్డంకులు ఎదురవుతున్నాయి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆగస్టు పదిహేనున కొయిడా వద్ద యాభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి ఆరు క్యూసెక్లు అంటే నూట డెబ్బై తొమ్మిది టీఎంసీలు ప్రవాహం ఉంటే పోలవరం వద్ద నాలుగు వందల నలభై పాయింట్ నూట డెబ్బై నలభై లక్షలు నూట డెబ్బై ఎనిమిది క్యూసెక్లు అంటే నూట ఇరవై నాలుగు టీఎంసీలు ఉంది అంటే ఒక్క రోజులో యాభై ఐదు టీఎంసీలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదిహేడున నలభై ఐదు టీఎంసీలు పోయింది ఎలా పోయింది అది డైరెక్ట్గా రాజమండ్రి రావట్లేదు పోలవరం దాటి ఈ మధ్యలో అదృశ్యం అయిపోతుంది ఇది చాలా క్లియర్గా రాసింది కోయిడే వరకు కూడా ఎటువంటి తేడా లేదు ఇప్పుడు పైభాగంలో ఉన్న గేజ్ స్టేషన్ల వద్ద నీటి ప్రవాహంలో కొయిడలతో లభ్యమయ్యే నీటిని పోల్చినప్పుడు పెద్ద తేడాగా కనిపించలేదు పేరేరు గేజ్ వద్ద రెండు పాయింట్ మూడు అరవై తొమ్మిది టీఎంసీలు సంఘం వద్ద పదకొండు కుంట వద్ద ఐదు పాయింట్ ఐదు వందల పదకొండు మధ్యలో గేజులతో సంబంధం లేని పరివాహక ప్రాంతాల నుండి వచ్చేది ఇప్పుడు ఇంకో ఇంకొక న్యూస్ ఏంటంటే ఇప్పుడు తగ్గడానికి ఛాన్స్ లేదు కొయిడా నుంచి పోలవరం వరకు ఎందుకంటే క్యాచ్మెంటు ఏరియా ఇది అంతా ఆ కొండ ప్రాంతాలు అక్కడి నుంచి వచ్చి నీళ్లు కలుస్తాయి అప్పుడు ఇంకా ఇది కానీ తగ్గిపోతుంది తగ్గిపోవడానికి అన్నది ఎక్కడా గుర్తించాలి కేంద్ర జల సంఘంలో అసిస్టెంట్ డైరెక్టర్ నేను చెప్పాను కదా శ్రీనాథుడు జూలై మొదటి పది రోజుల నుంచి సెప్టెంబర్ వరకు తొంభై రోజుల పాటు పోలవరం కాలువలకు నీటి లభ్యత ఉంటుంది రిజర్వాయర్ జూలై మొదటి రోజుల్లో పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంటుంది అప్పుడు ఇది స్టడీ చేశారు దానివల్ల మనకి ఈ రిపోర్ట్ వచ్చింది ఇప్పుడు ఇంత నీటి ప్రవాహాన్ని ఇది అరకట్టాలన్నది ముందు మనం ప్రభుత్వం మీద ఉన్న బాధ్యత ఫస్ట్ దీన్ని ఎలా చేయాలి ఏం చేయాలి మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మనం నుయ్యి కట్టుకుంటాం నుయ్య కట్టుకున్నప్పుడు మనకి మనం మీ అందరికీ నూనెలు తెలియదేమో బహుశా నూయ్యి కట్టుకున్నప్పుడు ఏం చేస్తామంటే మాకు సిమెంటు అతన్ని పిలిపించి వరలేస్తాం వరలు ఎక్కడి వరకు వేస్తామంటే మనం రాతి పొరమించే వరలేస్తాం రాతి పొర వరకు వరలు ఉంటాయి ఎందుకు మట్టి దాంట్లో పడకుండా ఈ సిమెంటు పొరలు అడ్డుకుంటాయి ఆ అక్కడి నుంచి రాతి పొర నుంచి నీళ్లు మనకి నీటిలో ఏం కలవదు వాటరే వస్తుంది ఇంకేం రాదు మనం ప్రతి ఎండాకాలం ఏం చేస్తామంటే మేము చిన్నప్పుడు నేనే నూతులు తగ్గి నూయ తవ్వేవాడు నీటి గురించి తవ్వి ఒక ఒక అడుగు రెండు అడుగులు తగ్గినప్పుడు మళ్ళీ నీళ్ళు వచ్చి మళ్ళీ మళ్ళీ ఒక రెండు మూడు రోజులైంది మళ్ళీ తవ్వేవాడు మళ్ళీ నీళ్ళు వచ్చి అంటే గోదావరి ఎందుకంటే మనంతా గోదావరి ఏరియా ఈస్ట్ వెస్ట్ అంతా మనకి నదీ జలాలు చాలా పైకి లభ్యమవుతూ ఉంటాయి ఈ లభ్యం అవడం వల్ల ఎందుకు జరుగుతుందంటే ఏదైతే మనం నీటి ప్రవాహాలు అదృష్టమవుతున్నాయన్నామో ఈ నది ఇదంతా కూడా గోదావరి క్యాచ్మెంట్ కాదు గోదావరి పరివాహక ప్రాంతం గోదావరి నదీ ప్రాంతం గోదావరి ప్రాంతం అంతా ఈ అడుగు నుంచి వెళ్ళిపోతున్నామని ఉన్నాయి లేదా సముద్రంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా ఉంది అది ఎక్కడికి వెళ్తుందో అన్నది ఎవరికి ఇప్పటివరకు తెలియదు అదృశ్యం అవుతుంది అన్నది మటుకు చాలా క్యాలిక్యులేట్ చేశారు ఎక్కడికి వెళ్తుంది అన్నది మటుకు చెప్పలేదు ఇకపోతే మనకి ఇంకొక కావాల్సింది ఏంటంటే ఇది ఈ దీని గురించి మనం అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే మనం పోలవరం ప్రాజెక్ట్ మనం కట్టుకుంటున్నాం చాలా జాగ్రత్తలు మనం తీసుకోవాలి మనకి మొన్న చెప్పాను నేను సినయ్యా కమిటీ గురించి సినయ్యా కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఈ కాంట్రాక్ట్ రాజశేఖర్ రెడ్డి గారి టైంలో వచ్చింది ఆయన రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలన్నారు ఈ రెండు డయాఫ్రామ్ వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి రెండో బాబొ అక్కడ రెండు డయాఫ్రామ్ వల్ల కట్టడం వల్ల ఉపయోగాలు ఏంటి నష్టాలు ఏంటి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పుకోవాలి మళ్ళీ ఇంకోసారి చెప్తాను రెండు డయాఫ్రామ్లు కట్టలేదు అనుకోండి మనకి ఇలాగ రెండు డయాఫ్రామ్లు మనం ఉన్నాయి రెండు కట్టలేదు కట్టకపోతే ఎందుకు కట్టాలంటే ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం రెండు డయాఫ్రాలు కట్టాలి ఎప్పుడు కట్టాలి ఇప్పుడు అది ఆ ప్రాంతం మనం ఒక ఎర్త్కేక్ జోన్లో ఉందనుకోండి అప్పుడు రెండు డే ప్రాబ్లమ్లు కట్టాలి ఎందుకు కట్టాలి ఎత్తకేక్ జోన్ ఉంటే ఎందుకు కట్టాలి ఎరతకేక్ జోన్ ఉందని మనకి అలా తెలుస్తుంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అక్కడ ఎత్తకేక్ వచ్చినప్పుడు ఫైవ్ పాయింట్ సెవెన్ మనకి ఏమంటారు దాన్ని రెక్టార్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎప్పుడో ఫోర్ పాయింట్ టూ పంతొమ్మిది వందల ఎనభైలో ఫోర్ పాయింట్ ఎయిట్ వచ్చింది దాని ఈ పోలవరం ప్రాజెక్ట్ అన్నది ఎక్కడ ఎక్కడ ఏ ఎర్త్ జోన్లో ఉందంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది అంటే ఇది రిఫ్ట్ జోన్ త్రీలో ఉంది కాబట్టి ఎర్త్ కేక్ జోన్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కంపల్సరీగా రెండు డయాఫ్రామ్లు కట్టాలి ఒకవేళ ఎర్త్ కేక్ వచ్చింది అనుకోండి మనం ఏమవుతుంది ఇప్పుడు రెండు వాళ్ళు ఇలా కట్టిన తర్వాత మనకి ఎటు ఈ కుదుపుకి ఏం అంటే ఈ డయాఫ్రామ్ వాళ్ళు పక్కనున్న ఏదైతే మట్టి ఉందో అది కుంచుకుపోద్ది కుంచుకుపోయినప్పుడు సింగిల్ డయాఫ్రామ్ వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ సింగిల్ డయా వాళ్ళ నుంచి అటు ఇటు కుంచుకపోవడం వల్ల ఏం అంటే మనకి బ్రీచ్ ఏర్పడడానికి ఛాన్స్ ఉంది ఎరోజన్ వల్ల ఇప్పుడు రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టం అనుకోండి ఆ రెండు డయాఫ్రామ్ వాళ్ళలో కుంచుకుపోయినా కానీ ఒకవేళ మట్టి కొంచెం ఇదేనా కానీ కాయడానికి ఆస్కారం రెండు డయాఫ్రామ్లు ఉన్నాయి కాబట్టి కాయడానికి ఆస్కారం ఉంది ఇప్పుడు అది అది ఉంటే ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు కట్టి తీరాల్సిందే ఇకపోతే మనం ఇప్పుడు మనం కట్టినప్పుడు ఇప్పుడు మనం డ్యాఫ్రామ్ వాళ్ళు కట్టినప్పుడు ఎలా అంటే మన బ్యా మన కట్టిన చోట ఎలా ఉందంటే ఒక చోట ఒక చోట మనకి యాభై రెండు మీటర్లు ఉంది ఒక చోట తొంభై రెండు మీటర్లు ఉంది అంటే ఈ పోలవరం కట్టిన ప్రాంతంలో డయాఫ్రామ్ వాళ్ళు యాభై రెండు నుంచి తొంభై మూడు వరకు ఇలాగా మనకి వర్టికల్గా ఇలాగా ఉంది అంటే ఇలాగ సమానంగా లేదు సమానంగా ఉన్నప్పుడు మనకు రెండు డయాఫ్రామ్ వాళ్ళు సరిపోతుంది కానీ సమానంగా ఈ ప్రాంతాలు ఇలాగ ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండు డయాఫ్రామ్ వాళ్ళు మనం కట్టాలి ఆ డయాఫ్రామ్ తర్వాత తర్వాత రాక్ ప్రొఫైల్ కూడా వ్యత్యాసాలు ఉన్నా కానీ మనం చేయాలి దీంట్లో మనకి ప్రాబ్లమ్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డయాఫ్రామ్ వాళ్ళు ఇదేమో ఇసుక శాండ్కి సంబంధించిన ఇది ఈ పైన గోదావరి వేస్తూ ఉంటుంది ఇదేమో సెడిమెంటరీ రాక్స్ తర్వాత ఈ వైట్ అంతా కూడా ఈ వైట్ అంతా కూడా హార్డ్ రాక్ డ్యా ఫ్రామ్ వాళ్ళు ఇప్పుడు మనం ఇంటికి పునాది వేసుకుంటాం ఇంటికి పునాది వేసినప్పుడు అక్కడ ఉన్న దాన్ని బట్టి ఎంతవరకు వేస్తాం పైన ఎంత ఎత్తు కట్టాలో దానికి లోతు ఎంతవరకు ఉందో మనం వేసుకుంటాం రాకు తగిలినా కానీ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇంకా వేసుకుంటాం ఇప్పుడు ఇక్కడ జియాలజిస్టులు జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ఈ డయాప్రాంపాలు హార్డ్ రాక్ కింద వరకు ఖచ్చితంగా పునాది వెళ్ళాలి అంటే ఇక్కడేమో హార్డ్ రాక్ ఇక్కడి వరకు వెళ్ళాలి ఇక్కడి వరకు వెళ్ళాలి ఇక్కడి వరకు ఇక్కడి వరకు ఇక్కడి వరకు వెళ్ళాలి కానీ వీళ్ళు ఇక్కడితోనే మూవీ చేశారు హార్డ్ రాక్లోకి వెళ్ళలేదు అసలు మెయిన్ డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కారణం ఇదే ఇది ఎవరు హ్యామ్లో పూర్తి చేశారంటే చంద్రబాబు నాయుడు హయాంలో పూర్తి చేశారు మరి డయాఫ్రామ్ వాళ్ళు ఎందుకు కొట్టుకుపోయింది తక్కిన వాళ్ళు పట్టించుకోలేదంటే అలాగే ఒక పునాది వేస్తే ఎందుకు కూలిపోద్ది పునాది సరిగ్గా లేకపోతే కూలిపోద్ది ఈ పునాది సరిగ్గా లేకపోవడం వల్ల ఈ డయాఫ్రామ్ వాళ్ళు ఎందుకు కొట్టుకుపోయిందంటే హార్డ్ లోకి పునాదులు వెళ్ళకపోవడం వల్ల ఈ డయా వాళ్ళు కొట్టుకుపోయింది దీనికి బాధ్యత ఎవరంటే అక్కడ ఉన్న ఇంజనీర్లు తర్వాత అక్కడున్న ఈ కంపెనీలు మార్చేయడం వల్ల ఇది ఒక లాగా భావించి ఇంకా అలా కట్టచ్చు కట్టచ్చు తీసుకుని అని చెప్పి ఎంత నష్టపోయింది అన్నది మనకు తెలియని పరిస్థితి ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను ఈ పునాదులు హార్డ్ రాక్ వరకు లేవు నేను ఛాలెంజ్ చేస్తున్నాను గవర్నమెంట్కి కానీ లేకపోతే ఎనీ ఇంజనీర్ హార్డ్ హార్డ్రాక్ వరకున్నాయా పునాదులు హార్డ్రాక్ వల్ల కిందకి లేకపోవడం వల్లే కదా డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోయింది దీనికి కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చేసిన పొరపాటుకి ఈ రోజున ఆంధ్రప్రాంత ప్రజలందరూ కూడా ఈ బా మా పోలవరం మా మన పోలవరం మన బాధ్యత అని ఈ రోజున పరిస్థితి చెప్పాల్సి వచ్చింది ఇంకపోతే కాపర్ డ్యామ్ మీకు తెలుసు ఈ పోలవరం ఇలా ఉన్న తర్వాత ఇటు ఎగువ కాపర్ డ్యామ్ ఎదుగువ ఈ కాపర్ డ్యామ్ నుంచి సీపేజ్ వచ్చేస్తూ ఉంది సీపేజ్ వచ్చేసి ఆ సీపేజ్లోంచి ఈ డయాఫ్రామ్ బాల్ కొట్టుకుపోయింది ఇప్పుడు మనకి బ్యారేజ్ స్పిల్వే దగ్గర మనం ఎలా ఉంటుందంటే ఇది స్పిల్వే రెండు కొండల మధ్య ఉంటుంది ఇది రెండు కొండలు ఈ రెండు రెండు కొండలు ఈ కొండ ఎత్తుగా ఉంటుంది ఈ కొండ కొంత తక్కువగా ఉంటుంది బాగా వినండి ఈ ఇటువైపు కొండ ఎత్తుగా ఉంటుంది ఇటువైపు కొండ కొంచెం తక్కువగా ఉంటుంది ఇది వ్యాపారం వాళ్ళ నుంచి ఈ ప్రవాహం ఇలా తిరిగి మళ్ళీ స్పిల్వేకి వస్తుంది స్పిల్వేకి వచ్చినప్పుడు ఇక్కడ ఈ కొండ దగ్గర మనం ఒక్కొక్కసారి ఎక్కువ ప్రవాహం వచ్చిందంటే కొండ దాటి ప్రవాహం వచ్చే పరిస్థితి ఉంది అందు గురించి ఇక్కడ గైడ్ బండ్ కట్టాలన్నారు ఈ గైడ్ బండ్ కట్టాలంటే ఇది గైడ్ బండ్ ఉద్దేశం ఏంటి ఈ వాటరు ఈ కొండను దాటి లేకపోతే ఇంకా అవతలకు వెళ్ళడానికి ఛాన్స్ లేకుండా ఉండడానికి దానివల్ల చాలా ప్రాంతం ములిగిపోతుంది కాబట్టి ఆ గైడ్ బండ్ ఖచ్చితంగా సరిగ్గా కట్టాలి గైడ్ బండ్ కట్టాలంటే దాని స్పెసిఫికేషన్స్ ఏంటి ఇదైతే కాఫర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము ఈ దిగువ కాఫర్ డ్యాము ఎంత వైశాల్యంలో కట్టాము అంతే వైశాల్యంలో కాఫర్ డ్యాము ఇక్కడ గైడ్ బండ్ కట్టినట్టయితే ప్రవాహం అవుతుంది వీళ్ళు ఏం చేశారు ఒక సంవత్సరం ఏమో పునాదులు వేశారు రెండో సంవత్సరం ఏమో కట్టారు మొదటి సంవత్సరం వేసిన పునాదుల వల్ల ఇక్కడున్న ఉండ్రిమెట్టు అంతా ఈ గైడ్ బండ్లోకి వెళ్ళి ఇదేమో ఉండ్రిమెట్టు ఏమో పాయింట్ సెవెన్ ఫైవ్ మిల్లీమీటర్స్ ఉంటుంది ఈ గైడ్ బ్యాండ్ కట్టిందేమో పాయింట్ జీరో జీరో టూ వ్యాసార్థంగా చిన్ని కంటికి కనిపించిన రేణువులు ఉంటాయి ఈ అంట దీంట్లో దూరిపోయినాయి అంట నేను చెప్పాను కదా ఒంటి సూది బెజ్జం అందువల్ల ఇది వీక్ అయిపోయి కుంగిపోయిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు మహా మేధావు వాళ్ళందరినీ కూడా పనిష్మెంట్ గురిచేయాలి అంటే మనకి బ్యారేజ్లో ఉన్నటువంటి పరిస్థితి అంటే గైడ్ బండ్ వాళ్ళు స్పిల్వే తర్వాత కాఫర్ డ్యాంక్ అన్నీ కూడా తప్పుడు గమ్ముని ప్రయత్నం చేద్దాం క్రెడిట్ కొట్టేద్దాం లేకపోతే చేద్దాం చేద్దామన్న ఉద్దేశం తప్పితే ఇంకో ఉద్దేశం అన్నది కనబడట్లేదు ఆయన వచ్చాడు ఆయన జగన్ గారు వచ్చాడు ఆయన కొంత పంచాడు డ్యా వాళ్ళు ఆయన పెంచాడు ఆ తర్వాత మరి ఆయన ఏం కట్టాడో ఏం చేయడు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు ఇంత అనవసరమైన ఖర్చు ఇది ఎవరి మీద పడుతుంది భారం ప్రజల మీదే కదా ఈ ప్రజల మీద మనం జగన్ ఋషికొండలో ఐదు వందల కోట్లతో ఒక భవంతి కట్టాడు అతను వైజాగ్ రాజీనామా చేసి అక్కడ ఉండడానికి అని మన అందరం విమర్శిస్తున్నాం ప్రతి ఒళ్ళుకి కూడా అది చూడగానే మనకి ఒళ్ళు మండిపోయేది అవును కదా నిజమే కదా ఎంత దారుణంగా కట్టాడు ఏంటి మరి చంద్రబాబు నాయుడు ఈ పోలవరం ప్రాజెక్టు చూపించడానికి జనాలకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు బస్సులు వేసి దాని ఆ డబ్బుని మనం ఏ రకంగా మనం చూడగలం అంటే ఈ ప్రజానాయకులు అనుకున్నవాడు తెలుగుదేశం కానీ లేకపోతే వైఎస్ఆర్సిపి కానీ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా ఈ రోజున ప్రజల్ని దోచుకుంటున్నాయి కాంట్రాక్టర్ల రూపంలో వచ్చిన డబ్బులను దోచుకుంటున్నాయి ప్రజలకి కావలసిన చిన్ని చిన్ని టైలాలు వేసి అవి పబ్బం గడుపుతూ ఉన్నాయి ఇది అత్యంత దారుణమైన విషయం ఈ దాని మీద నినుపులు అనుకున్న వాళ్ళు నేను చెప్పిన పాయింట్లో ఏది ఖండించినా కానీ నేను రాజకీయాల నుంచే విరమించేస్తాను చాలంజ్ చేస్తున్నా డయాఫ్రామ్ నిర్మాణం కాడి నుంచి ప్రతిదీ కూడా లోపభీస్తుంది కాదని చెప్పగలిగితే ఎవరన్నా సరే ఇప్పుడు ఇప్పుడున్న లేకపోతే చీఫ్ ఇంజనీరు లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా నేను చెప్పిన పాయింట్లు ఏ పాయింట్ అయినా సరే ఖండించమనండి కాదు హర్ష్ కుమార్ చెప్పిన తప్పు అతని పరిశీలన ఒక అబద్ధాలు అని ఐల్ ఛాలెంజ్ నేను ఇంకోటి చెప్తా ఉన్నాను మీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి కానీ ముఖ్యమంత్రికి కానీ లేకపోతే సెంట్రల్ వాటర్ కమిషన్కి కానీ వీళ్ళందరికీ మేము లెటర్స్ రాస్తాం కాంపన్సేషన్ అన్నది ఎవడైతే వల్ల ఇది జరిగిందో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు వసూలు చేయాలి ఫస్ట్ ఇది కానీ స్పందించకపోతే డైరెక్ట్గా ఈ పాయింట్లన్నింటి పెట్టుకుని హైకోర్టులో పిల్లి వేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితి ఎందుకంటే నాకు ఎంతోమంది ఫోన్ చేసి ఎన్నో విషయాలు చెప్తా ఉన్నారు అక్కడ జరిగిన అన్యాయాలు అక్రమాలు కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నేను ఛాలెంజెస్ చెప్తున్నాను ఇది ఖచ్చితంగా ప్రజలు గమనించాల్సిన విషయం ఎందువల్లంటే ఫస్ట్లోనే చెప్పారు పోలవరం అవసరం లేదు ఎగువ డ్యామ్ కడి ఎక్కువ ప్రాజెక్ట్ కట్టాలని కానీ ఎగువ ప్రాజెక్ట్ కడితే సరిపోతుంది బ్యారేజ్ కానీ డ్యామ్ కట్టాలని చెప్పి ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్రది ఈ పెద్ద పెద్ద కా పెద్ద పెద్ద డ్యాములు కట్టాలో అన్నీ ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఈ రాజకీయ పార్టీలు పంచుకుని కాంట్రాక్టర్లు పంచుకుని ఇది ఒక ఇంటర్నేషనల్ కుట్ర వాళ్ళకి డబ్బులు వాళ్ళకి వడ్డీలు కావాలి వీళ్ళకి డబ్బులు కావాలి మధ్యలో ఎవరికి భారం పడుతుందంటే ప్రజలకి దిస్ ఈజ్ ది ఫ్యాక్ట్స్ ఆఫ్ పవన్వర్ థ్యాంక్ యూ వెరీ మచ్